Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో మన మంచు విష్ణు గారిది కన్నప్పకు సంబంధించిన టీజర్ అయితే తీసిరు. మన వాళ్ళు గట్టిగా ట్రోలింగ్ చేసుకుంటారు. సో చూద్దాం అనేసి అయితే చూసినాను. సో దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఫస్ట్ ఇక్కడ మెయిన్ చూసుకుంటే లొకేషన్స్ అంతా కూడా అబ్రాడ్లో చేసారు భయ్. ఇక్కడ లొకేషన్స్ మన ఇండియాలో ఉన్న లొకేషన్స్ కావు. అండ్ మన 24 క్రాప్స్ ఏవి ఎంటర్టైన్మెంట్ అనేసి అయితే తీసుకొచ్చారు. సో మోస్ట్లీ ఇక్కడ ఏమంటారు నెదర్లాండ్స్, యూకే లాగా అన్నట్టయితే లొకేషన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ స్టార్టింగ్లో ఒక డైలాగ్ మీ తమ్ముడిని కూడా చంపేసిండు అది ఇది అనేసి అంతమందిని అని చూపించిండు. ఇక్కడ క్యారెక్టర్స్, ఆ పోజెస్, ఆ ట్రైబల్స్ చూస్తుంటే కొంచెం కొంచెం పాష్ లుక్ వస్తుంది. కొన్ని సీన్స్ అయితే అంతగా ఏం అనిపిస్తలేవు, మొత్తం కూడా గ్రీనరీ ఎక్కువ ఉంది. సో ఇక్కడ అయితే గ్రీనరీ ఉంటుంది, లేకపోతే కొండల మధ్యలో వీలన్ సైడ్ మొత్తం కొండల మధ్యలో ఉన్న కాడికైతే చూపిస్తారు. అండ్ ఇక్కడ ట్రైనింగ్ ఇస్తున్నట్టు కూడా కొన్ని సీన్స్ ఉన్నాయి, ఉరుముతున్నట్టు. అండ్ కొన్ని సీన్స్ పెద్దగా ఏం లేవు భయ్. నాకు ఇక్కడ ఏమంటారు ఎగ్జాక్ట్ 46th సెకండ్కి మన మంచు విష్ణు గారిది చూపిస్తారు, లుక్ చూపిస్తారు. మొత్తం బియర్డ్ అంతా అడవిలాగా నాకు కనిపిస్తారు, ట్రైబల్స్ లాగా కనిపిస్తలేరు, కానీ ఏదో కొట్లాడక రెడీగా ఉన్నట్టుగా కనిపిస్తారు. సో అదే షాట్లు ఉన్నాయి, చెట్ల మధ్యలో మొక్కుతున్నట్టు. అండ్ మిగతా మిగతా వేరే వేరే వాళ్ళ గెస్ట్ అపీరెన్స్ వచ్చినట్టు బ్లర్ లాగా చూపించారు అన్నమాట. లైక్ మోహన్ బాబు గారిది బ్లర్ ఎఫెక్ట్ వచ్చింది. తర్వాత బాణాలతో కొడుతున్నట్టు ఒక అమ్మాయి వాటర్లకించి వస్తున్నట్టు అక్కడ కొన్ని సీన్స్, కొండలు ప్రాంతాలు, వాళ్ళ ఫైట్స్. అండ్ మోహన్ లాల్ గారిది కూడా ఇక్కడ కొన్ని షార్ట్స్ అయితే పెట్టిర్రు. మోహన్ లాల్ది జుట్టుది ఇక్కడ ఇట్లా టాటూస్తో పాటు ఒక మోహన్ లాల్ ఉంది. అండ్ దాని తర్వాత ఇక్కడ ఏముంది, ఓకే మామూలు ఫైట్ సీన్స్, తర్వాత కన్నవి యాక్స్ విగ్రహాలే తీసుకొచ్చినట్టు అక్కడక్కడ ఆర్టిఫిషియల్ లాగా అనిపిస్తుంది, ముందే చెప్తున్నా. అండ్ ఇక్కడ శంకర్ ఉంది చూపించినట్టు చూపించారు. అక్షయ్ కుమార్ అయితే ఉన్నాడు, ఆబ్వియస్గా అక్షయ్ కుమార్ ఉన్నాడు. ప్రభాస్ అయితే ఎక్కువ చూపిలేరు, ఒక కన్ను ఒకటే చూపించారు, ఒక కన్ను. అండ్ ఇక్కడ అక్కడక్కడ యాక్షన్ సీన్స్ చూస్తుంటే సీరియల్కి నుంచి తీసుకొచ్చిరా అన్నట్టు అనిపిస్తుంది. సీరియల్స్లో యాక్షన్ సీన్స్, ఫైట్ సీన్స్ ఉంటాయి కదా, నాకు అది అనిపించింది. సో ఆ ప్రభాస్ది ఒక డిఫరెంట్ లుక్ లాగా అది కనిపిస్తుంది. అండ్ ఎండింగ్లో సేమ్ మనము సీరియల్లో తీస్తాం కదా దీర్ఘం తీసినట్టు, మనడు శివయ్య అని దీర్ఘం తీసినట్టు పెట్టిండు. సో కొంచెం సిలిగా అనిపించింది, ముందే చెప్తున్నా. నాకైతే కొంచెం ఆక్వర్డ్గా అనిపించింది. సినారియోస్ కానీ లుక్స్ కానీ అంత ఇంప్రెసివ్గా అనిపించలే నాకు. ముందే చెప్తాను, మన వాళ్ళు బడ్జెట్ పెట్టుకోరు, చూపించే విధానం ఎట్లా పెట్టిరో కానీ ఆ డిఏ వర్క్ కానీ ఆ బయట లొకేషన్స్లా పెట్టుకోరు కానీ నాకైతే అంత ఎక్స్పెక్ట్ చేయలే. అంటే నేను ఎట్లా అంటే పోస్టర్ చూసినా కదా, సో పోస్టర్ చూసినాక అబ్బా ఇంత మంచిగా ఉంది కదా మూవీ ఎంత బాగుంటుంది అనుకున్నా. పోస్టర్కి దీనికి టీజర్కి ఎంత ఉందంటే ట్రైలర్ ఎట్లుంటుందో మూవీ ఎట్లుంటుందో ఏదో అయ్యా ఏం చేస్తారు అయ్యా దండం పెట్టుకోవాలయ్యా అన్న కాడికి తీసుకొస్తారు. ఏదో ఎక్కడికి తీసుకెళ్తారో మన పబ్లిక్ని, దారుణం అనిపించింది. కానీ ఇప్పటికీ పోయి నేను ఇట్లా ప్రభాస్ ఉన్నాడు కానీ స్టిల్ ఇప్పటికీ నేను చిన్నగా ఉన్నప్పుడు అప్పటికే పాతది I think Bhakta Kannappa అనేసి ఉండే కృష్ణంరాజు గారిది ఆ మూవీ స్టిల్ ఇప్పటికీ కంట్లల్లో ఉంది భయ్. గుర్తు చేసుకుంటే స్టిల్ ఇప్పటికీ అది ఎమోషన్ని ఫీల్ని తీసుకొస్తుంది. కృష్ణంరాజు గారిది నేను అనుకున్నా అసలు ప్రభాస్ ఉండింటే, ఎందుకంటే కృష్ణంరాజు తర్వాత జనరేషన్ కూడా ప్రభాస్ తీసింటే బాగుంటుంది అనుకున్నా, కానీ దీనిలో ఏం రోల్ చేస్తుండో తెలియదు. సో చూద్దాము. మోస్ట్లీ అయితే ఇది డిసప్పాయింట్మెంట్ కిందకి అయిపోయింది. టీజర్లోనే ఇంత డిసప్పాయింట్మెంట్ ఉంది. అక్కడికి నేను ఏమంటారు ట్రోల్స్ చూసినాను, అంతా చూసినాక ఫైనల్ చెప్తున్నా ఏంటంటే జెన్యున్గా చెప్తున్నా, నాకు సీరియల్ చూసినట్టుంది భయ్. నార్మల్గా టీవీ సీరియల్స్ ఉంటాయి కదా, సో క్యాస్ట్ గురించి కొంత ఎక్కువ ఇన్ఫర్మేషన్ లేదు, డైరెక్టర్ కానీ మిగతా ఇన్ఫర్మేషన్ అంత ఎక్కడ లేదు. నాకు జెన్యున్గా చెప్తున్నా, నాకు సీరియల్ చూసినట్టుంది. ఆ లొకేషన్స్ కానీ సీనరియాస్ కానీ అవన్నీ కూడా చూసుకుంటే ఏదో సీరియల్ చూసినట్టే కనిపిస్తుంది. రిపీటెడ్గా చెప్తున్నా భయ్, డిసప్పాయింట్మెంట్ అనిపించింది టీజర్ చూసినాకైతే, బాధ అనిపించింది. మంచి అసలు ఇంకొంచెం వర్క్ చేసింటే బాగుండేది అనిపిస్తుంది. ఆ లొకేషన్స్ కానీ ఎంత ఉందంటే కొంచెం బాధ అనిపించింది. సో భయ్ మీరు టీజర్ చూసిరా లేదా, మీరు ఏమనుకుంటారు కన్నప్ప టీజర్ మీద మీ ఒపీనియన్ కింద కామెంట్ చేసుకోండి. రివ్యూ నచ్చి మంచి అనిపిస్తే భయ్ జెన్యున్ చెప్పినామన్నా అంటే ఒక లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వేళ కలుసుకుందాం.